చేవెళ్ల ఒకప్పుడు హైదరాబాద్ నగరానికి దూరంగా ఉంటుందనే భావన ఉండేది. కానీ ఇప్పుడు ఆ ప్రాంతం వైపే అందరి చూపు. ఎందుకంటే ఔటర్ నుంచి అరగంట ప్రయాణంలో చేరుకోవచ్చు. IT కారిడార్కు చేరువగా ఉంటుంది. ప్రాంతీయ రింగ్ రోడ్డు వస్తుండటం, డేటా కేంద్రాల ఏర్పాటు, ఆహ్లాదకర పరిసరాలు, ప్రముఖుల వ్యవసాయ క్షేత్రాలుండడం వంటి కారణాలతో పరిశ్రమల స్థాపనకు చేవెళ్ల వైపు హైదరాబాద్ రియాల్టీ వడి వడిగా అడుగులు వేస్తోంది. ఇప్పుడు భూమిపై పెట్టుబడి పెట్టాలనుకునే గమ్యస్థానంగా మారిపోయింది. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న బీజాపూర్ రహదారి విస్తరణ పనులు ప్రారంభమవడంతో ఈ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. నగరానికి ఆనుకుని ఉన్న శంకర్పల్లి మండలంలో విల్లాల సంస్కృతి పెరుగుతోంది. చాలా మంది ప్రముఖుల వ్యవసాయ క్షేత్రాలు ఇక్కడే ఉన్నాయి. మొయినాబాద్ మండలంలో వందల సంఖ్యలో ఫామ్ హౌస్ల నిర్మాణాలు జరిగాయి. దీంతో ఆయా ప్రాంతాల్లో ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. దీంతో వాటి పక్కనే ఉన్న చేవెళ్ల, షాబాద్ మండలాల వైపు వ్యాపారులు, కొనుగోలుదారులు దృష్టి సారించారు. ఇక్కడ భూముల విలువ తక్కువగా ఉండడం పెట్టుబడులకు అనుకూలంగా మారింది. చేవెళ్ల మండలంలోని అంతారంలో ఓ ప్రైవేటు కంపెనీ పెద్ద ఎత్తున విల్లాలు నిర్మించింది. కందవాడ, చేవెళ్ల, దామరగిద్ద గ్రామాలు హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో రెసిడెన్షియల్ జోన్లుగా ఉండడంతో ఈ ప్రాంతాల్లో విల్లాల నిర్మాణానికి పలు సంస్థలు పోటీ పడుతున్నాయి. పలు కంపెనీలు భూములు సైతం కొనుగోలు చేశాయని సమాచారం. మీరు చేవెళ్ల పరిసర ప్రాంతాలలో ఎకరాలలో భూముల కొనుగోలు కొరకు చూస్తున్నట్లయితే ఇప్పుడే మమ్ములను సంప్రదించండి. మా ఫోన్ నెంబర్ 9390229455.